ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ వందన వందనములు. ఈరోజు మన వాక్య ధ్యానము, దేవుడు తోడుగా ఉంటే ఏమవుతుంది? శరీరములో, మనసులో, ఆత్మలో ఎదుగుతున్న ఎదుగుతున్నట్లుగా అన్ని విషయములోనూ మన జీవితాలు ఎదుగుతూ ఉండాలి. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు చూసినట్లయితే, ఇమ్మానుయేలు అను పేరునకు దేవుడు మనకు తోడు. సో ఇమ్మానుయేలు మనకు తోడు. ఒక మనిషికి దేవుడు తోడుగా ఉంటే ఏమవుతుంది? బైబిల్లో చాలామంది దేవుడు తోడుగా ఉన్నవారు ఉన్నారు. దాదాపు పన్నెండు మంది దేవుడు తోడుగా ఉన్నవారు ఉన్నారు. ఆదికాండము ఇరవై ఎనిమిది పదిహేనులో యాకోబు త యాకోబు తల్లితో ప్రేమించబడేవాడు, గుడారములలో ఉండేవాడు. ఇప్పుడు ఆ గుడారమును, తల్లిదండ్రులను విడిచి వెళ్ళిపోతున్నాడు. ఎడారిలో ఉన్నాడు. రాత్రిపూట రాయిని తలగా పెట్టుకొని నిద్రపోతూ దిగుతూ నిద్రపోతున్నాడు. కల వచ్చింది. ఒక నిచ్చెన ఒక నిచ్చెన పైన దేవతలు ఎక్కుతూ దిగుతూ ఉండడము చూచాడు. గ్రహించుకున్నాడు, ఇది దేవుని స్థలం, పరలోక పట్టణం, దేవుని గవిని అని అనుకున్నాడు. అప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడాడు. యాకోబు, నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను కాపాడుతాను, నీ రాకపోకలందు నిన్ను కాపాడుతాను, నీ కార్యము సఫలము చేసి నిన్ను తిరిగి తీసుకొని వస్తాను. అంతేకాదు, నిన్ను విడవనే విడవను. దేవుడు ఒక వ్యక్తికి తోడుగా ఉంటే కాపాడుతాడు. కరువు వచ్చినా, దిగులు వచ్చినా, కన్నీళ్లు వచ్చినా, శ్రమలు వచ్చినా కాపాడే దేవుడు మన దేవుడు. ఆయనే ఇమ్మానుయేలు. యాకోబు యాకోబు కలిగి ఉన్న దేవుణ్ణి మనము కూడా కలిగి ఉన్నాం. ఆయన మనలను అన్నిటిలోనూ విడిపించగలడు. యాకోబు మోసగాడు, కానీ ఇజ్రాయేలుగా మార్చబడ్డాడు. ఆదికాండము ముప్పై తొమ్మిది రెండు మనము చూసినట్లయితే, యోసేపు అంతకంతకు వర్ధిల్లుచుండెను. యోసేపుకు దేవుడు తోడై తోడై ఉండి ఆయనను వర్ధిల్లింపజేశాడు. యోసేపు జీవితము మనము మూడు మాటల్లో చెప్పగలం. ఒకటి, ఆయన అన్నలు గుంటలో పడేశారు. రెండవది, అతన్ని ఐగుప్తు దేశంలో ప్రిజన్లో పడేశారు. మూడవది, ప్రిజన్ నుంచి ప్రైమ్ మినిస్టర్గా ఎత్తబడ్డాడు. దేవుడు తోడుగా ఉంటే గొప్ప కా క్షీణింప దేవుడు తోడుగా ఉంటే అతను క్షీణించకపోడు, కృషించకపోడు, బలహీనపరచబడడు. కానీ నానాటికి వృద్ధి చెందుతూ ఉంటాడు. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యములను నేను చేస్తాను. మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన కార్యములు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి అన్ని విషయములోనూ హెచ్చిస్తాడు. అపోస్తల కార్యము ఏడు తొమ్మిది పది పదకొండు చదివినట్లయితే శ్రమల నుండి ఆయన తప్పించే దేవుడు, దయను జ్ఞానమును అనుగ్రహించే దేవుడు, అధిపతిగా చేసేవాడు. దేవుడు తోడుగా ఉంటే నిన్ను హెచ్చిస్తాడు, తలగా ఉంచుతాడు. ద్వితీయోపదేశకాండము రెండు ఏడు చదివినట్లయితే నీకు దేవుడు తోడుగా ఉంటే ఏమీ తక్కువ కాదు, సమస్తమును సమకూర్చే దేవుడు. అరణ్యములో ఇజ్రాయేలును నలభై సంవత్సరములు పోషించలేదా? మీ చేతి పనులను దీవించి నీకేమీ తక్కువ లేకుండా ఇచ్చే దేవుడు. మన జీవితములు యోసేపు జీవితములుగా ఉండునుగాక. బైబిలు చెబుతుంది, అతడు పలికిన మాట నెరవేరు వరకు యెహోవా యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. బైబిల్ చెప్తుంది, అతడు పలికిన మాట నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. మన మన జీవితాలలో తన కార్యము చేయడానికి మనలను పరీక్షించుతూ ఉంటాడు మన దేవుడు. వాటికి ఓర్చుకోవాలి. కానీ మనకేమో వెంటనే కావాలి. ఈ మధ్య అన్ని ఇన్స్టెంట్స్ అయిపోయినాయి. తల్లి గర్భములో మనము ఎన్ని నెలలు? తొమ్మిది నెలలు వేచి వేచి ఉండలేదా? వేచి ఉం వేచి ఉండు దేవుని సమయం కొరకు. అబ్రహాము ఇరవై సంవత్సరములు వేచి ఉన్నాడు. దావీదు రాజుగా కావడానికి పదమూడు సంవత్సరములు వేచి ఉన్నాడు. తన సమయములో, తన పద్ధతిలో, తన ప్రణాళికలో సమస్తము సౌందర్యంగా చేసే దేవుడు మన దేవుడు. ఆయన చేతిలో మనము పడితే సుందరమైన పాత్రగా చేస్తాడు. ఆయన బిడ్డలకు అన్నీ సమకూడి జరుగుతాయి. మూడవదిగా యెహోషువ ఒకటి ఐదు ఆరు, నీవు బ్రతుకు దినములన్నిటిను నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైయుందును. జయమును అనుగ్రహించే దేవుడు మన దేవుడు. మోషే దేవుణ్ణి ముఖాముఖిగా చూచిన వ్యక్తి.
ప్రజలను నలభై సంవత్సరములు అరణ్యములో నడిపించిన వ్యక్తి. నేను నీకు తోడై ఉంటాను, కాబట్టి ఏ మనుష్యుడు నీ ముందర నిలువలే నిలువనేరడు. యెహోషువ అంటే యుద్ధములు జరిగించువాడు. యెహోషువాయే దేవుడు, యెహోవాయే నా రక్షణ. దాదాపు యెహోషువ దాదాపు ముప్పై ఆరు మంది రాజులను జయించాడు. యెహోషువ పది నలభై రెండులో ఇజ్రాయేలు దేవుడైన యెహోషువ యెహో యెహో ఇజ్రాయేలు దేవుడైన యెహోవా ఇజ్రాయేల్ పక్షముగా యుద్ధము చేయుచుండెను కనుక ఆ సమస్త రాజులనందరినీ వారి దేశమును యెహోషువ ఒక ఒక దెబ్బతోనే పట్టుకొనెను. నేను ఒంటరివాడను, నాకు ఎవరూ లేరు అనవద్దు. నీ ప్రక్కనే ఉన్నాడు దేవుడు. ఆయన ప్రక్కనే ఉంటే ఇక సమస్యలు ఉండవు, పరిష్కారము వస్తుంది. యెహోవా దేవుడుగా గలవారు ఎంతో ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి భక్తుడైనటువంటి యేసన్న గారు చర్చ్ ఒక చర్చి కట్టుకొని ఒక్కడే ప్రార్థిస్తున్నాడు. అప్పుడు దేవుణ్ణి అడిగాడు, ఇంకా ఒకడిని పంపించు ప్రభువా అన్నాడంట. వెంటనే బైబిల్ పట్టుకొని వస్తున్నటువంటి ఒక వ్యక్తిని యేసన్న గారు చూచారు. ఒకటవ సమూయేలు మూడు పంతొమ్మిదిలో సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. సమూయేలు వంద మాటలు మాట్లాడితే వంద నేర్చబడినాయి నెరవేర్చబడినాయి. ఈరోజు అబద్ధ మాటలతో కోటలు కట్టేవారు ఎంతోమంది ఎంతమంది లేరు. సమూయేలుకు దేవుడు తోడుగా ఉన్నాడు. అతను పలికిన ప్రతి మాట నెరవేర్చబడింది. ప్రతి మాట, ప్రతి వచనము నెరవేర్చబడుతుంది. ప్రతి దేవోక్తి స్థిరపడుతుంది. దేవుడు మనలను బలపరిచే దేవుడు, స్థిరపరిచే దేవుడు. జెకర్యా పన్నెండు ఐదులో తమ దేవుడైన యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని హృదయమందు చెప్పుకొనిరి ఉదయమందు చెప్పుకొనిరి. రెండవ దినములు ఇరవై రెండవ దినవృత్తాంతములు ఇరవై ఇరవై యెహోషాపాతు మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు.
దేవుణ్ణి నమ్ముకుంటే బలపరచబడతాము, స్థిరపరచబడతాము. నిలబెట్ట నిలబెట్టేవాడు, మన పడకుండా కాపాడేవాడు, కట్టేవాడు దేవుడే. కంటిపాప వలె కాపాడువాడు దేవుడే. నీవు ఎంతకాలము దేవునిలో ఉంటావో అంతకాలము మీరు అన్ని విధాలా వ్యాపింప వ్యాపింపబడతారు. సమూయేలును ప్రవక్త కూడా స్థిరపరిచాడు. సమూయేలును దేవుడు ప్రవక్తగా స్థిరపరిచాడు. సొలొమోను అంటున్నారు, మీకు ప్రవక్తల జ్ఞానము వచ్చునుగాక, మీ పిల్లలు ప్రవక్తలుగా ఉందురుగాక, మీ కుమారులు కుమార్తెలు ప్రవచించుదురుగాక, దేవుని ఆత్మ వారిపై నిలుచునుగాక, వారి ఖ్యాతి నలుదిక్కులా విస్తరించునుగాక అంటున్నాడు. రెండవ సమూయేలు ఐదు ఒకట్లు దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును తీసుకొని రాజుగా చేసి అతనిని వర్ధిల్ల చేసెను. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు నిద్రిస్తున్నా కూడా ఇస్తూనే ఉంటాడు. ఎగ్జాంపులు, వడ్డించేవాడు మనవాడైతే అంతా మనకే కదా. దేవుడు నీ ఉద్యోగములో నీకు తోడుగా ఉంటే ప్రమోషన్ ఇస్తాడు, ఉన్నత స్థలములలో కూర్చోబెడతాడు, నీ అడుగులు స్థిరపరుస్తాడు, నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు బలమును ఇస్తాడు, నీతిమంతునుగా చేస్తాడు. నీతిమంతులు ఖర్జూరపు మొవ్వ వలె చిగురు వేస్తారు కదా. రెండవ రెండవ దినవృత్తాంతంలో ఇరవై ఐదు ఐదు ఉజ్జియా యెహోవా ఉజ్జియా యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్లింపజేసెను. దేవుడు తోడుంటే నీవు చేయు సకల కార్యములు వర్ధిల్లుతాయి. ఆత్మలో నువ్వు వెదుగుతున్న కొలది అన్ని అన్నింటి అన్నీ నీ వెంట వస్తూనే ఉంటాయి. ఏడవదిగా రెండవ దినవృత్తాంత గ్రంథము ఒకటి ఒకటి సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యెహోవా అతనితో కూడా ఉండి అతనిని బహు ఘనుడైన రాజుగా చేసెను. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని ఆస్తికర్తలుగా చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. వెయ్యి తరముల వరకు వారిని నేను దీవిస్తాను, నీ పిల్లల పిల్లలను దీవిస్తాను. దేవుడు తోడుగా ఉంటే స్థితిగతులు మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి, ఊహించని మేలులు జరుగుతాయి. ఇర్మియా ఇరవై తొమ్మిది పది పదకొండు చదివినట్లయితే, నీవు వాక్యము చదువుతూ, ప్రార్థన చేస్తూ, విశ్వాసములో ఆత్మలో ఎదుగుతూ, నిరీక్షి నిరీక్షిస్తూ దేవునితో ఉంటుంటే, దేవుడు నీ ఎడల అద్భుత కార్యాలు చేస్తుంటే ఓర్వలేని కొందరు నిన్ను నిన్ను ఎలా ఎలా పడగొట్టాలని చూస్తూ ఉంటారు. కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక నిన్ను ఎవరు కూడా గెలవలేరు. వారే తొట్టిల్లుతారు, సిగ్గుపడతారు, మరువబడని నిత్య అవమానము పొందుతారు. ఎగ్జాంపుల్, ఈ రాయి ఎవని మీద పడునో వాడు తునకలైపోతాడు, ఎవడు రాయి పైన పడతాడో వాడు తునకలైపోతాడు. అమూల్యమైన రాయి తలకు మూలరాయి ఆయను. పరాక్రమము గల దేవుడు మనకు తోడుగా తోడుగా ఉంటే అన్నీ సాధ్యమే. ఇర్మియా యాభై ఒకటి ఇరవై నుంచి ఇరవై ఐదు మనం చదివినట్లయితే, నీవు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధముల వంటి వాడవు. దేవుడు మనకు గండ్రగొడ్డలుగా గండ్రగొడ్డలుగా ఉంటే రాజులను, రౌతులను, సమస్యలను విరగొట్టబడతాయి. ఎనిమిదవదిగా అపోస్తల కార్యము పది ముప్పై ఎనిమిది, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించున్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారిని స్వస్థపరచుచుండెను. ఎగ్జాంపుల్, ఏసు నామములో పారిపో అన్నాడట ఒక పాస్టర్ గారు. ఏసు నామములో పారిపో అన్నాడట. పారిపోయి రోడ్డు పైన కూర్చుంది. In the name of Jesus come out. పెద్ద విగ్గు పెట్టుకొని వచ్చేసాడట. దయ్యమునకు ఏది కావాలో పట్టుకొని గెట్ అవుట్ అని చెప్పినాడు. ఏసయ్యకు దేవుడు తోడుగా ఉన్నాడు, మేలు చేయుచున్నాడు, స్వస్థపరచుచున్నాడు. ఆయన మీద ఆత్మ ఉంది, ఆయన మీద అభిషేకం ఉంది. మాటలు మధురముగా ఉన్నాయి, అధికారంతో ఉన్నాయి. ఆయన మాట్లాడినట్లు ఎన్నడూ ఎవరు కూడా ఎక్కడా మాట్లాడలేదు. ప్రభువా, నీ మీద వచ్చిన అదే ఆత్మ నా మీద ఉండునుగాక. నీవు ఎలాగా తండ్రి చిత్తమును చేశావో అలాంటి కృప మీ బిడ్డలమైన మాకు అనుగ్రహింపబడునుగాక. తండ్రి చిత్తము చేయుటయే నాకు ఆహారము పానీయమునై ఉన్నాయి అని యేసయ్య అన్నాడు. అలాగా అయ అలాగా ఆయన చిత్తము చేసేవారముగా మనము ఉండాలి. అలాగా ఆయన తండ్రి యొక్క చిత్తము చేసేవారముగా మనము ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రభువా, మా ప్రియ పరలోకపు తండ్రి, యెహోవా దేవుడుగా గలవారు ధన్యులు అన్నావు. ఎప్పుడైతే మేము మిమ్మల్ని ప్రేమిస్తూ విశ్వాసములో ఎదుగుతూ నీ వాక్యమును ధ్యానిస్తూ మీ ఆజ్ఞలకు లోబడి విధేయత, వినయము, పరిశుద్ధత, మంచి మనస్సాక్షి మంచి మనస్సాక్షి కలిగి మీతో మా జీవిత ప్రయాణం కొనసాగుతున్నప్పుడు మీరు మాకు కృపావరములు, ఆత్మఫలములు ఇచ్చి ప్రతి విషయములోనూ మాకు తోడుగా ఉంటూ హెచ్చిస్తూ ఘనపరుస్తూ మీకు మహిమకరంగా జీవింపజేస్తారు. తర్వాత నీ మహిమలోకి నిత్య పరలోకానికి చేర్చుకుంటారు. విన్న వాక్య సందేశము మాలో నీరు కట్టి ఫలింపజేసి నిన్ను తోడుగా కలిగి జీవించే కృపా ధన్యతను మాకందరికీ ఇవ్వమని యేసయ్య నామంలో వేడుకుంటూ పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen. Thank you Jesus. God bless you. Have a nice day.